అధ్యక్ష, పి.గన్నవరం నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ 4 మండలాల్లో కూడా విద్యుత్ విషయంలో అంటే లో వోల్టేజ్ తోటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా ఎక్కడన్నా ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయితే ఆ ట్రాన్స్ఫార్మర్ గురించి అప్లై చేస్తే ఇండెంట్ పెట్టాం, వస్తుంది వస్తుంది, ఇదే సమాధానం అధ్యక్ష. దానివల్ల ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దయచేసి మీరు ఈ విషయాన్ని కన్సర్న్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారని అభ్యర్థిస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే, ఈ పి.గన్నవరం నియోజకవర్గంలో ఫైర్ స్టేషన్ శాంక్షన్ అయింది, కానీ దానికి స్థలం కేటాయించారు. ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్ కానీ ఫైర్ ఇంజిన్ కానీ లేదు అధ్యక్ష. దయచేసి ఈ నియోజకవర్గంలో ఫైర్ స్టేషన్ కంపల్సరీగా కావాలని మీ ద్వారా అభ్యర్థిస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఆదినారాయణ.